సినిమా హీరో అనేటోడు ఎంటర్టైన్ చేయాలని అనుకుంటాడు ఎప్పుడైనా. అంటే మనం నవ్వించాలి, కవ్వించాలి, అబ్బురపరచాలి అనేది సినిమా హీరోకి ఉంటుంది. బట్ దరిద్రం ఏంటంటే వాళ్ళ రాజకీయ నాయకుడు కూడా అదే చేస్తుండు. పాలన పక్కన పెట్టి, మంచి చేయాల్సింది పక్కన పెట్టి రాజకీయ నాయకుడు కూడా ఎంటర్టైన్ చేయాలి, నాలుగు బూతులు మాట్లాడి వాడిని ఉత్సాహపరచాలి, రెండు రెచ్చగొట్టే మాటలు చెప్పి వాడిని కొట్లాటకు పంపాలి, ఇది చేస్తూ ఉండు. మనం సినిమా హీరోకైనా లొంగిపోవచ్చు కానీ రాజకీయ నాయకుడికి లొంగిపోవద్దు, గుర్తుపెట్టుకోరు. ఎట్టి పరిస్థితులలో లొంగిపోవద్దు, ఎట్టి పరిస్థితులలో ఎక్కడ కూడా. రాజకీయ నాయకుడు మనం ఎప్పుడు క్వశ్చన్ చేసే విధంగానే ఉండాలి. ఎప్పుడైనా ఆయన దగ్గర నుంచి హక్కులను, మన యొక్క కావాల్సిన అవసరాలను లాక్కునే విధంగానే మన శక్తులు, మన యొక్క విధి విధానం, మన నడవడిక ఉండాలి. బట్ అంతేగాని అన్న వచ్చిండురా, అన్న అయ్యి వచ్చినాడో అంటే ఇక మన బతుకు గట్లే అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. మన తమ్ముళ్ళుగానే మిలిగిపోతాం. అంటే ఇప్పుడు 40 మంది చచ్చిపోయారన్న మాటకు చెప్తా ఉన్నా నేను. అందరూ ఎక్కడైనా సరే, అదే ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా రియలైజ్ కావాలని, 10 ఏళ్ల పాలనలో ఎంతమంది కార్యకర్తల బతుకులు వాళ్ళు మార్చారు అనేది వాళ్ళు కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అయితే ఇక మరి సీతక్క అంటా ఉంది, ఏమంటుంది? గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చింది, అప్పు తెలంగాణ భవిష్యత్తుకు ముప్పుగా దాపరించిందని అంటా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్కి ఇప్పుడు వీళ్ళు ఒక మాట చెప్తున్నారు, 22,000 కోట్లు వీళ్ళు కడతా ఉండరు అని చెప్పిండ్రు. ఏది? మిత్తిలే. కేవలం ఈ తెలంగాణ రాష్ట్రం చేసిన అప్పులకు, గత ప్రభుత్వం చేసిన అప్పులకు మిత్తిలు వీళ్ళు కడుతున్నారని చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఆ మిత్తిలు చేసిన దాన్ని కడతా ఉన్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలోని వనరులు అంటే ఇక్కడ వచ్చే సంపద, ఇక్కడ కట్టే పన్నులు అంతా కలిపి 22 కోట్లేనా ప్రతి నెల, అంతకు మించి వస్తాయి కదా. సరే, ఆ అప్పులకు మిత్తిలకు అన్ని కడతా ఉన్నారు, మీరు చేసిన డెవలప్మెంట్ పెద్దగా ఏం లేదు, చిన్న చిన్నగానే ఉంది, అవేవో జీతాలు గీతాలు నడిపిస్తా ఉన్నా మీరు అడిషనల్ ఇంకొక అప్పు చేయొద్దు మరి మీ లెక్క ప్రకారం అయితే. ఇప్పుడు కేవలం 22,000 కోట్ల అప్పే మీరు కడతా ఉన్నారు ప్రతి నెల, లేకపోతే ప్రతి నెల మీరు కట్టే అప్పు సంఖ్య పెరుగుతూ ఉందా? మరి మీరెందుకు చేస్తూ ఉన్నారు అప్పు? మీరెందుకు చేస్తూ ఉన్నారు అప్పు? పోనీ మీరు అప్పు చేస్తే ఏం నిలబెట్టిండ్రో చెప్పుండ్రి, ఏం నిలబెట్టిండ్రు, ఏం కట్టిండ్రు, ఏం బాగుపడ్డో చెప్పుండ్రి. ఏమవుతుంది మీరు అంత కష్టాలు ఉంటే ఉచిత బస్సు తీసేయండి. గతంలో పైసలు ఇచ్చి టికెట్ కొనుక్కొని పోలేదా? ఏమన్నా మీ సొమ్ము మీద బతికిండ్రా? మీకన్నా ప్రజల సొమ్ము తినుడు అలవాటు, బట్ జనాలకు అది కాదు, వాళ్ళు పైసలు ఖర్చు పెట్టుకుంటారు. ఉచిత బస్సు తీసేయండి. ఏమిటిగా ఉచిత బస్సు? రోజుకు వేల కోట్లు వృధాగా పోతా ఉంది కదా. టికెట్ పెట్టుకొని పోతాం, మా రాష్ట్రం ఆగమైపోతుందంటే మేము చూసుకుంటా ఊరుకోం. అధికారంలోకి వచ్చేంత వరకు రావడం కోసం అన్ని మీరు ఏం చేయాలనుకుంటే అది చేస్తారు. ఉచితార్థంగా ఉచితమైన మాటలన్నీ చెప్తారు. తీరా వచ్చిన తర్వాత అయ్యో ముర్రో దేవుడా శివయ్య రామా నా వల్ల కాదు అంటారు. ఈత దానికి ఎందుకు ఈ డ్రామా? రాష్ట్రాన్ని ఆగం చేసుడు కాకపోతే. ఆర్టీసీ కార్మికుల సమ్మె వాయిదా. నేటి నుంచి జరగాల్సిన తెలంగాణ ఆర్టీసీ కార్మికుల సమ్మె వాయిదా పడింది. ప్రభుత్వంతో జరిపిన చర్చలు సఫలం కావడంతో ఆర్టీసీ జేఏసీ నాయకులు సమ్మె వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. కాగా తమ డిమాండ్లు నెరవేర్చాలని, లేదంటే ఈ నెల 7 నుంచి రాష్ట్ర వ్యాప్త సమ్మెకు దిగుతామని ఆర్టీసీ జేఏసీ నాయకులు ప్రభుత్వానికి, యాజమాన్యానికి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే.